World best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
మేజర్గా moving to another Rachin Ravindra, to everybody surprise ఆయన కూడా అండర్ సోల్డ్ అయ్యాడు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి రచిన్ రవీంద్రని మీద.
అబ్సల్యూట్లీ అండి. సి, కరెక్ట్ అండి. మీరు అన్నట్టుగా ఒక్కొక్కసారి ఈ ఆక్షన్లో బిట్ ఆఫ్ లక్ కూడా అవసరమే ప్లేయర్స్కు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఫ్రాంచైజెస్ ముందుకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఇద్దరే ఉన్నారనుకోండి, ఇద్దరే ఉన్నారంటే ఇప్పుడు దాంతో అక్కడనే ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే అట్లీస్ట్ ఒక 5+ అని అనుకుంటే
రవీంద్ర విషయంలో కూడా 5+ మినిమం అనుకున్నాం అసలు. అందరూ అనుకున్నారు 5+ అతనికి పలకాల్సిందే ధర అని చెప్పి. బట్ వెరీ అన్ఫార్చునేట్. ఎందుకంటే ఇప్పుడు కమిన్స్ విషయం మనం ఎందుకు అనుకున్నాం, కమిన్స్ విషయంలో కూడా ఏం చేశారంటే కమిన్స్ విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా పెంచుతూ వచ్చారు అసలు యాక్చువల్గా.
ఓకే.
సన్ రైజర్స్ పెంచా కొద్దీ పెరుగుతూ ఉంది అసలు యాక్చువల్గా. ఆర్ లేకుంటే ఫర్ ఎగ్జాంపుల్ సన్ రైజర్స్ ఆగిపోయినట్లయితే అంటే how important this man is అనేది రియలైజ్ అయినారు వాళ్ళు.
అవును.
సో అక్కడ అతనికి ధర పెరుగుతూ వచ్చింది. సో దాంతో చివరికి ధర ఎక్కువ అయిపోయింది, గ్రాబ్ చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. సో అట్లాగే రవి విషయంలో కూడా ఎక్కువ కొనసాగలేదు అసలు, ఆల్దో ఇంపార్టెంట్ ప్లేయర్ అయినప్పటికీ కూడా. బట్ చెన్నైకి లభించడం అనేది ఏమైపోయిందంటే ఒక చిన్న కివీ టీం అయిపోయింది అక్కడ.
<laughs> శాంట్నర్ ఉన్నాడు, కాన్వే ఉన్నాడు, మిచెల్ ఉన్నాడు.
శాంట్నర్ ఉన్నాడు, కాన్వే ఉన్నాడు, తర్వాత డెరెల్ మిచెల్ని కూడా తీసుకున్నారు వాళ్ళు.
అది important. Daryl Mitchell is a very అతను super form,
చాలా important. Absolute, that is a fantastic thing they have done అండి. ఎందుకంటే it's a very good move because మనందరికీ తెలుసు is a good bowler also.
is a very good move.
కొన్ని కండిషన్స్లో స్లో వికెట్ పైన చాలా helpful and is a terrific fielder actually.
అవును,
And కూల్గా ఆడతాడు, సిక్స్లు కొడతాడు, ఏ సిచ్యువేషన్లోనైనా ఆడగలుగుతాడు.
అంటే అసలు సిక్స్లు చాలా ఎఫర్ట్లెస్.
వన్ డౌన్ నుండి అతన్ని మీరు play at any down till seventh he can play actually. ఆ ఎబిలిటీ అతనికి ఉంది. అండ్ ఇంగ్లాండ్లో ఒక సిరీస్ జరిగినప్పుడు అయితే కపుల్ ఆఫ్ ఇయర్స్ ఎగో అందరూ ఫెయిల్ అవుతున్నప్పుడు this man was scoring runs actually. Single హ్యాండెడ్గా మ్యాచెస్ను డ్రా చేసి చేయగలరు.
ఇండియా మీద కూడా మన ఐసీసీలో
ఇండియాలో ఐసీసీ వరల్డ్ కప్లో కూడా చాలా అద్భుతంగా ఆడాడండి.
సెమీఫైనల్స్
సెమీఫైనల్లో సెంచరీస్తో I think is a very good pick for Chennai. Chennai కూడా I think వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులో వాళ్ళు ఇంపార్టెంట్ ప్లేయర్స్ని తీసుకున్నారు.
Chennai.
ఎందుకంటే రచిన్ రావడం అనేది ఒక మంచి మూవీ వాళ్ళకు. తర్వాత డెరెల్ మిచెల్ అయితే I think is the best pick for them, no doubt about it.
ఇంకొక టాప్ 10లో చూసినట్లయితే అన్క్యాప్డ్ ఇద్దరు, అంటే అసలు వాళ్ళ పేర్లు కూడా పెద్ద తెలియదు, వాళ్ళకి మంచి రేట్ వచ్చింది. రిజ్వీ.
రిజ్వీకి వచ్చింది because recent performance అండి.
ఓకే.
రీసెంట్ పర్ఫార్మెన్స్, డొమెస్టిక్ పర్ఫార్మెన్స్లో అతను చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. తక్కువ బాల్స్లో సెంచరీస్ కొట్టి, తర్వాత కొంతమంది అలా ఉంటారు సడన్గా రావడం మనం చూస్తుంటాం. Because couple of youngsters కూడా లాస్ట్ మీరు ఐపీఎల్ హిస్టరీలో చూసుకున్నట్లయితే ఎవరికైనా ఒక ఛాన్స్ అయితే రావాలి కదా, యంగ్స్టర్కైనా కానీ వీళ్ళకి. ఇప్పుడు శుభ్మన్ గిల్ ఎలా వచ్చాడు అతని యొక్క అండర్ 19 Performances తోటి, రింకు Singh ఎలా వచ్చాడు అలాగే.
Rinku Singh. Rinku Singh
So I think Rizvi is a good pick actually. People think that is a very good player. So domestic performance UP కడతాడండి And అద్భుతంగా రాణిస్తున్నాడు కూడా.
is playing for UP? Okay.
చాలా డొమెస్టిక్ రికార్డ్ అద్భుతంగా ఉంది అతనికి. తక్కువ బాల్స్లో ఎక్కువగా సెంచరీస్, కపుల్ ఆఫ్ 50s కూడా కొట్టాడు మొన్న. So I think it's a good pick for them.
ఇప్పుడు కాస్ట్లీ ఒమిషన్స్ ఏమంటారు మీ దృష్టిలో?
కాస్ట్లీ ఒమిషన్స్ అంటే అసలు యాక్చువల్గా పంజాబ్ షారుఖ్ ఖాన్ ఎందుకు వదులుకున్నారు? మళ్ళీ they wanted to take him back. See, అతన్ని వదులుకున్న తర్వాత గుజరాత్ 7+ వచ్చింది.
కానీ మంచి రేట్ వచ్చిందిగా, 4+ ఎంత వచ్చినట్టుంది? 7+ వచ్చిందా?
షారూఖ్ను ఇతను 4+ ఎవరు తీసుకున్నారు? గుజరాత్ తీసుకున్నట్టుంది.
ఓకే,
షారూఖ్ అయితే 7.4, 7.4 Gujarat తీసుకున్నారు.
7.4.
So again Punjab wanted to take him.
Is evolving play అంటే is an evolving player.
No doubt అండి, మంచి ప్లేయర్. అతడు కూడా ఒక అన్క్యాప్ అయిపోయినాడు లాస్ట్కు, ఎందుకంటే దాంట్లో లిస్ట్లో లేడు పాపం.
అదే.
బట్ షారూఖ్ ఖాన్ లాస్ట్కు చివరికి గుజరాత్ తీసుకున్నారు వాళ్ళు.
ఓకే,
సో వాళ్ళని పంజాబ్ ఎందుకు వదులుకుందో అది కదా. కార్తీక్ త్యాగి కూడా నేను అనుకుంటాను గుజరాత్కి సారి మంచి పిక్ కావచ్చు, because he's bowling well actually, bit of injury prone కానీ బట్ ఆడాడు.
రాజస్థాన్ రాయల్స్ ఆడాడు కదా.
తర్వాత చాలా మంచి బౌలర్ అండి. అండ్
జోసెఫ్ ఏంటి, అల్జారీ జోసెఫ్ అంత?
అల్జారీ జోసెఫ్ విషయం మీరు అన్నట్టుగా చాలా ఎక్కువ మాట్లాడుకోవాలి. అసలు ఫస్ట్ సీజన్ కూడా ముంబైకి అద్భుతంగా కొనసాగింది. డెబ్యూ మ్యాచ్లోనే 6 for 12, that was brilliant actually అది ఫస్ట్ మ్యాచ్లోనే.
అవును.
ఆ తర్వాత గుజరాత్కి ఆడుతున్నప్పుడు గుజరాత్కు ఏమైందంటే గుజరాత్లో డొమెస్టిక్ ప్లేయర్స్ ఎక్కువగా రాణించడంతో ఓవర్సీస్ ప్లేయర్స్ను కొంచెం లిమిటెడ్గానే ఆడించారు. మ్యాక్సిమం కాన్సన్ట్రేషన్ అంతా డొమెస్టిక్ ప్లేయర్స్ పైన పెట్టారు, వాళ్ళే ఎక్కువగా సక్సెస్ సాధించగలిగారు.
ఓకే.
So Joseph I think is a good pick అండి, is a good bowler, genuine fast bowler, worth అండి.
అంటే అంత వర్త్ it?
అంటే నేనేమనుకుంటానంటే అతని ఎక్స్పీరియన్స్ అనేది ఉపయోగపడవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కసారి రన్స్ ఎక్కువగా ఇస్తుంటాడు కానీ but on some wickets I think he can be dangerous bowler.
Okay
So I think worth అతనికి ఉంది.
ఓకే.
ఇప్పుడు వెస్ట్ ఇండియన్స్ నిన్న రేస్లో
నేను ఇందాక అడిగినట్టుగా ఒమిషన్స్, కాస్ట్లీ ఒమిషన్స్ ఏంటి మీ దృష్టిలో?
కాస్ట్లీ ఒమెన్షన్స్లో అంత పెద్దగా నేనేం ఏం అనిపించలేదు, because నిన్న ఎవరెవరినైతే తీసుకుందాం అనుకున్నారో స్టీవ్ స్మిత్ వచ్చారా అంటే తర్వాత కరుణ్ నాయర్, అంత పెద్ద కరుణ్ నాయర్ను కూడా ఎవరు స్టార్టింగ్లో పట్టించుకోలేదు.
స్టీవ్ స్మిత్ వీళ్ళెవరు పెద్ద అనవసరం అంటారా? కరుణ్ నాయర్
Because Smith అంటే ఏజ్డ్ అండి.
ఏంటండి అతను డౌన్ఫాల్ ఏంటి? What is
ఇప్పుడు ప్రాబ్లం ఏముందంటే ఇప్పుడు మీరు స్మిత్ని ఆడిస్తుంటే ఏమవుతుందంటే తీసుకుంటే అతను ఒక స్పెషలిస్ట్ బ్యాటర్గానే తీసుకోవాలి. గతంలోనైతే అతడు కొంచెం బౌలింగ్ కూడా చేసేవాడు, అప్పుడప్పుడు కపుల్ ఆఫ్ ఓవర్స్ వేసేవాడు. But bowling లేదు.
strike rate more than 120,
అండ్ I think T20లో నేను అనుకుంటాను స్టీవ్ స్మిత్ లాంటి ప్లేయర్స్కు ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంత పెద్ద But మీకు చూడండి మరొక మీకు సౌత్ ఆఫ్రికన్ ఆస్ట్రేలియన్ ప్లేయర్ను స్పెన్సర్ జాన్సన్ అని 10 కోట్లు పెట్టి గుజరాత్ తీసుకున్నారు.
there is no place. Spencer John, అవును
స్పెన్సర్ జాన్సన్ అసలు యాక్చువల్గా ఎవరికి తెలియదు, because అతడు ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడడం కూడా రీసెంట్గానే మొదలుపెట్టాడు.
అవును.
అండ్ అతడు ఇంగ్లాండ్లో జరిగినటువంటి 100 క్రికెట్ అయింది కదా, అక్కడ కొంచెం లైమ్ లైట్లోకి వచ్చాడు.
ఓకే.
అండ్ అంతకంటే ముందు బ్రిస్బేన్ ఆడుతూ కపుల్ ఆఫ్ ఒక సీజన్లో జస్ట్ టీంలో ఉన్నాడు.
అంటే బిగ్ బ్యాష్ కూడా మన వాళ్ళు లెక్కలో తీసుకున్నారు.
బిగ్ బ్యాష్ను కూడా లెక్కలు. అతనేం పెద్ద యంగ్స్టర్ కూడా కాదండి, 20, 21 year, 28 years అతని వయసు. బట్ బ్యూటీ ఏంటంటే ఆస్ట్రేలియాలో అలాగే ఉంటుంది, మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు హసీ ఎప్పుడు ఆడాడు?
అవును,
28, 30 తర్వాతనే అతనికి ఛాన్స్ వచ్చింది పాపం ఆడడానికి.
మైకేల్ హసీ.
అంత మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు. సో ఆస్ట్రేలియాలో అలా చాలామంది ఉన్నారు. సో this man ఏంటంటే ఇతనికి డెత్ ఓవర్ స్పెషలిస్ట్ అని చెప్పి అందరు భావిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో 6 వికెట్స్ తీసుకున్నాడు, సెకండ్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో 7 వికెట్స్ తీసుకున్నాడు. సో డొమెస్టిక్ పర్ఫార్మెన్స్ అనేది ఎప్పుడు కూడా ఒక ప్లేయర్కు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో I Think అదొక్కటే కాన్సన్ట్రేట్ చేశారు.
okay.
అండ్ మేబీ రిపోర్ట్స్ కూడా, ఇప్పుడు చాలామంది ఆస్ట్రేలియన్స్ ఉన్నారు కదా తీసుకునే వాళ్ళు, I think ఇతని విషయం చాలా ఎక్కువగా చెప్పుకుంటున్నారు.
అవును.
He can be a very good death bowler, that left arm post paceman కావడం అనేది మరింత అడ్వాంటేజ్ అవుతుంది. And Gujarat had money actually, చివరి వరకు వాళ్ళకి మనీ ఉంది. అండ్ ఆల్ మిగిలిన ప్లేయర్స్లో ఎవరు బెటర్ అంటే I think they thought that this man is a better player అని చెప్పి. Is not a batter, only specialist bowler. So death overs Coetzee deserves అండి.
Coetzee కూడా 5 పాయింట్ వచ్చినట్టు.
కోయిట్జీ అండ్ మధుశంక వాళ్ళు డిజర్వింగ్ ప్లేయర్స్. కోయిట్జీ మీకు మన ఇండియాలో చూసాం కదా వరల్డ్ కప్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు అసలు యాక్చువల్గా.
అదే
అండ్ కొన్ని స్పెల్స్లోనైతే స్టెయిన్ కొన్ని మరిపించినట్టుగా అంత వేగంగా డేల్ స్టెయిన్ అంటే అదే క్విక్ బౌలింగ్ చేసే ఎబిలిటీ అతనికి ఉంది.
డేల్ స్టెయిన్.
He bats also is a youngster, good fielder, మంచి ఆమ్ ఉంది, త్రో చేయగలుగుతాడు, అగ్రెసివ్గా ఉంటాడు. ఒక ఫాస్ట్ బౌలర్కు ఉన్నటువంటి ఆల్ క్వాలిటీస్ అతనిలో ఉన్నాయి. And Mumbai
And he moves the ball in either way,
either way actually మీరు అన్నట్టుగా అవుట్ స్వింగ్ చేయగలుగుతాడు, ఇన్ స్వింగ్ చేయగలుగుతాడు.
in swing.
అండ్ that mid ఓవర్స్లో బౌలింగ్ చేసే కెపాసిటీ ఉంది. మనం చూసాం కదా మన వరల్డ్ కప్లో అతనికి ఎప్పుడు బాల్ ఇచ్చినప్పుడల్లా కెప్టెన్కి ఒక కాన్ఫిడెన్స్ ఉండేది, this man can get a wicket అని చెప్పి.
అవును.
అంటే వికెట్ టేకింగ్ ఎబిలిటీస్ ఉన్నటువంటి బౌలర్ కనుక. అండ్ ముంబైకి అవసరం కూడా, ఇప్పుడు బుమ్రాకు ఒక సపోర్ట్ కావాలి అంటే I think this man Madushanka ఇద్దరు కూడా.
ఇప్పుడు అంటే మనం సౌత్ ఆఫ్రికా టీంలో చూసినట్లయితే Keshav Maharaj is among the wickets in all formats. కానీ అతను ఎందుకు తీసుకోవట్లేదు?
కేశవ్ మహారాజ్ అంటే T20 అంటే వాటిలో కాదు, అతను ఇది specialist in test matches and one day కానీ ఉన్నాడు గతంలో ఆడి, బట్ I think 20కి ఫిట్ అయ్యే బౌలర్ కాదు.
అంత కాదా? దాని ఫిట్ని కాడా?
ఇప్పుడు స్మిత్ని ఎందుకు ఎక్కువగా అందరూ పట్టించుకోలేదు అంటే because అతని కెరియర్ ఒకటి అయిపోయింది.
ఫిట్ అయ్యే బౌలర్ కదా.
తర్వాత ఒకవేళ అతడు టీంలో ఉంటే జస్ట్ డమ్మీగా ఉంటే ఏం లాభం చెప్పండి, ఏ టీం అయినా కానీ. ఇప్పుడు హైదరాబాదే తీసుకుంది అనుకుందాం స్మిత్ను ఫర్ ఎగ్జాంపుల్. స్మిత్ తీసుకున్నట్టే క్లాసన్ ఉన్నాడు, మీకు ఫిలిప్స్ ఉన్నాడు, ఆల్రెడీ మీకు మార్క్రమ్ ఉన్నాడు, హెడ్ ఉన్నాడు, స్మిత్కు ఛాన్స్ ఇది.
ఊరికే కూర్చోబెట్టడం.
ఇప్పుడు It happened also.